ఇలా ఇలా నాలుగు ఐదు ట్రాన్స్పోర్ట్లో.
ఇదంతా ఢిల్లీ కటింగ్, ప్యాకింగ్, కవరింగ్ ఇట్లా ఉంటుంది. ప్యాక్ కవర్ ఇలా చేస్తారు. ఇలా చేసి లోడ్ చేసి చుట్టూ గడ్డలు ఇట్ట వేసి తీసుకెళ్తా ఉంటారు. ఇది ఢిల్లీ కటింగ్ అంటారు. బాబాయ్ గారు నమస్తే, పేరు?
నమస్తే, తుమ్మలపల్లి నాగేశ్వరరావు.
ఇవాళ కటింగ్ చేపిస్తున్నారు, ఎన్నో కటింగ్ చేపిస్తున్నారు?
First cutting
First cutting. అయితే ఎంత ఇది, ఎంత కటింగ్ ఎంత తీసుకున్నారు మీరు? కేజీకి ఎంత తీసుకున్నారు?
టన్ను పంతొమ్మిది వేలు.
టన్ను పంతొమ్మిది వేలు అంటే పంతొమ్మిది రూపాయలు కేజీకి లెక్క ఇవ్వడం జరిగింది. అయితే లోకల్ కటింగ్ ఎంత ఉంది, ఢిల్లీ కటింగ్ ఎంత ఉంది?
ఇంకా లోకల్ వాళ్ళది లెక్కలో రాదు మనకి.
లోకల్ అంటే రాదు. ఇవాళ డేట్ చూసుకునేసరికి అయితే పన్నెండో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు. ఇవాళ లోకల్ కటింగ్ వచ్చేసరికి ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు కటింగ్ లోకల్ కటింగ్ కేజీ లెక్క నడుస్తుంది. లోకల్ కటింగ్ అంటే అంతగా పోదు, ఎందుకంటే అది పన్నెండు కేజీలు ఇరవై కేజీలు లోకల్ వాళ్ళు అమ్మేటోళ్ళు, బండ్ల మీద అమ్మేటోళ్ళు లోకల్ కటింగ్ అంటారు. అలాగనే ఢిల్లీ కటింగ్ వచ్చేసరికి పంతొమ్మిది వందల పంతొమ్మిది రూపాయల నుండి ఇరవై ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు రూపాయలు ఢిల్లీ కటింగ్ నడుస్తుంది. ఈ రైతు వచ్చేసరికి ఇవాళ కటింగ్ చేపించడం జరుగుతుంది. అయితే మీరు ఎంతకి ఇచ్చారు?
పంతొమ్మిది వేలు టన్ను.
పంతొమ్మిది పంతొమ్మిది వేలు అంటే కేజీ వచ్చేసరికి పంతొమ్మిది రూపాయలకి ఇవ్వడం జరిగింది. మీరు ఎన్ని ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి?
ఐదు ఎకరాలే.
ఐదు ఎకరాలు సాగు చేస్తున్నారు. ఇప్పుడు సాగు చేసిన దాంట్లో ఎంత టన్నులు రావచ్చు? ఇవాళ కటింగ్ చేపించిన ఈ కాయలు వస్తుంటే ఎంత ఎంత రావచ్చు?
మొన్న పదిహేడు టన్నులు చేసిన, ఇలా పది పన్నెండు రావచ్చు.
మొన్న పదిహేడు టన్నులు అమ్మడం జరిగింది. ఇవాళ పదిహేడు వస్తుందా?
రాదు, పది పన్నెండు
పది పన్నెండు వస్తుంది. అయితే మొత్తానికి మీద మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
ఐదు.
ఐదు ఎకరాలు. ఎన్ని ఎంత టన్నులు రావచ్చు?
ఈ దాదాపు రెండు వందల చిల్లర రావాలి ఐదు ఎకరాలు.
దాదాపు రెండు వందల నుండి ఐదు వందల చిల్లర రావచ్చు. సో ఇదైతే రైతు గారు చెప్పడం జరిగింది.
వెరైటీ వెరైటీ తెలుసు, వెరైటీ తెలుసు.
అయితే వేరే వేరే పేరు సీడ్ వేసుకున్న సీడ్ పేరు red label seven eight
Red label
Taiwan red label, Taiwan.
six Taiwan red, తైమానేగా Taiwan Red lady వచ్చేసరికి సెవెన్ ఎయిట్ సిక్స్ ఈ సీడ్ పేరు వచ్చేసరికి.
Taiwan.
దయచేసి రైతులు ఒకటి, మనం మన ఛానల్ అయితే డైలీ బొప్పాయి గురించి ఆల్ ఫార్మింగ్ గురించి మొత్తం అప్డేట్ చేయడం జరుగుతుంది. ఏమైనా సరే మీరు రైతులు అమ్మేటప్పుడు రేట్లు ఏమి, ఇవాళ రేట్ ఏముంది, రేపటి రేట్ రేట్ ఏముంది అని చెప్పేసి తెలుసుకొని మీరు అమ్మండి. ఎందుకంటే నా నెంబర్ కూడా మెన్షన్ చేస్తా, nine double eight double five six two six three two ఇది నా నెంబరు. సో బాయ్, ధన్యవాదాలు.